నాకు రాజశేఖర రెడ్డి గారి గురించి ఒక మాట విన్నా అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు కానీ ఆయన మంచి నాయకుడు కదండి ఆయన భోజనం చేసేటప్పుడు ఈ దాన్ని లావు బియ్యం ఉంటుంది దొడ్డు బియ్యం అటువైపు దొడ్డు బియ్యం అంటారు ఎంత ముతీయం అంటారా ఏమో నాకు తెలియదు ఒక్కొక్క బియ్యం లావుంటుంది దొడ్డు బియ్యం అంటారు అవే తిట్టాడంట ఆయన అది ఎంతవరకు వాస్తవో నాకు తెలియదు విన్నాను అదే తిట్టాడంట ఏది మామూలుగా పేద ప్రజలు అందరికి దొరుకుతాయి కదా అద్దు అంత ఇంతలా ఉంటాయి బియ్యం అదే అంట ఆయన అదే తిట్టాడు ఆయన అనుకుంటే ఏంటి ఆయన అంటే అంటే అందరు తిని బతకట్లా ప్రజలందరూ తిరిగి బతకట్లా నాకు ఒక్కడికి చోటు ఏంటి ఆయన ఎక్కువ అదే ఇష్టపడతాడు అంటే నేను చెప్పేది మనం ఎక్కడ మంచి ఉన్నా ఎక్కడ నీతి ఉన్నా ఎక్కడ మనకు కావాల్సిందన్నా మనం తీసుకుని నేర్చుకోవాలండి అంటే నేను చెప్పేది నేను చెప్పానని చెప్పి ఇంటికి వెళ్ళి బస్తా బయటపడేసి అని కాదు లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవడం ఈరోజు ఉంది దీనికి అలవాటు పడిపోకూడదు మనం అంటున్నారా ఈరోజు ఉందా కదా అని చెప్పి ఈ బాడీని ఈ శరీరాన్ని దానికి బానిసగా చేయకూడదు ఈరోజు ఉన్నది రేపు లేకపోయినా బ్రతకలగాలి ఉన్నదని ఇచ్చిపోయేదేం లేదు లేదని